ఆద్యారెడ్డి. నేను స్టడింగ్ సెకండ్ సి. కాశీలో నేను పర్ఫార్మెన్స్ ఇచ్చిన.
గజ పూజ జరిగింది.
గజ పూజ కాశీలోనే జరిగింది.
ఓకే.
హసీఘాట్ ప్రోగ్రామ్ చేశాము.
హసీఘట్లో ప్రోగ్రామ్ చేస్తాం.
ఓకే.
నా పేరు సృజన. నేను ఆరవ తరగతి చదువుతున్నాను. నేను హిమగిరి డ్యాన్స్ అకాడమీ నుంచి డ్యాన్స్ నేర్చుకుంటున్నాను. మా గురువు పేరు సృజన మేడం. మా అమ్మ పేరు మాధురి, మా నాన్న పేరు ప్రసన్నాంజనేయ శర్మ. మేము శ్రీశైలంలో ప్రోగ్రాం ఇచ్చాము.
మీ పేరు చెప్పమ్మా.
నా పేరు హరీష్విని. నేను హిమగిరి డ్యాన్స్ అకాడమీలో నేర్చుకుంటున్నాను. మా గురుగారి పేరు సృజన ఇంకా నమ్రత. నేను శ్రీశైలంలో పర్ఫామ్ చేశాను. I'm so lucky. Thanks.
Mummy daddy పేరు?
మమ్మీ పేరు మమత, డాడీ పేరు శ్రీనివాస్.
ఓకే. మీ పేరెంట్స్ ఎట్లా సపోర్ట్ ఇస్తారు మిమ్మల్ని?
చాలా బాగా సపోర్ట్ చేస్తారు.
ఓకే. ఏం చదువుతున్నామా?
7th.
7th class. ఏ స్కూల్?
శ్రీ చైతన్య.
చైతన్య. సంస్కారవంతమైన సమాజం ఏర్పడాలంటే అందులో కుటుంబ పాత్ర చాలా ఉంటుంది. అందులో ముఖ్యంగా తల్లి పాత్ర గొప్పది. ఇక్కడ హిమగిరి డ్యాన్స్ అకాడమీ లోపల తమ పిల్లల్ని డ్యాన్స్ నేర్పిస్తున్నటువంటి యొక్క పిల్లల యొక్క తల్లులు ఇక్కడ ఉండడం జరిగింది. మరి వారితోని మన అభిప్రాయాన్ని, ఒపీనియన్ షేర్ చేసుకుందాం. మేడం నమస్తే, మీ పేరు చెప్పండి మేడం. మీ పేరు చెప్పండి.
మా పేరు సహస్ర. మా పాప ఇక్కడ డాన్స్ నేర్చుకుంటుంది. చాలా బాగా చెప్తున్నారు. కల్చరల్గా మంచిగా నేర్చుకుంటున్నారు.
అంటే మేము డ్యాన్స్ నేర్పించాలి, ఎందుకు అది ఒపీనియన్ ఎందుకు వచ్చింది, అభిప్రాయం ఎందుకు వచ్చింది?
మన సాంప్రదాయంలో అది ఒక మెయిన్ ఇది కదా, అందులో.
నమస్తే, నా పేరు సుప్రజ. మా పాప పేరు వచ్చేసి రేణుప్రియ. ఒక అమ్మాయికి ఏదైనా ఒకటి వచ్చి ఉండాలి అనేసి ఇక్కడికి సార్ మాకు కస్టమర్ యాక్చువల్లీ.
ఓకే.
సార్ చెప్పడం వల్ల మేము ఇక్కడికి వచ్చాము. మేడం చాలా బాగా చెప్తారు. మా పాప ఇక్కడ నేర్చుకోవటం 1 ఇయర్ అవుతుంది. చాలా బాగా నేర్పిస్తుంది.
మీ సార్ ఏం చేస్తారండి?
మాది cloth business, Balaji men's business.
Car business.
నా పేరు కవిత, మా పాప పేరు ఆద్య. పిల్లలను మా పాపను 1 ఇయర్ నుంచి పంపిస్తున్నా డ్యాన్స్ క్లాస్కి. యాక్చువల్గా కల్చరల్ యాక్టివిటీస్ పిల్లలకు ఉండాలని ఉద్దేశంతో డ్యాన్స్ క్లాస్ పంపిస్తున్నా. దాంతోపాటు ఫిట్నెస్, డ్యాన్స్ నేర్పిస్తే ఫిట్నెస్ కూడా పిల్లలు యాక్టివ్గా ఉంటారని నా ఉద్దేశంతో డ్యాన్స్ నేర్పిస్తున్నా. మేడం చాలా బాగా చెప్తుంది. 1 ఇయర్లో పిల్లలు చాలా పర్ఫెక్ట్ అయ్యారు. డ్యాన్స్ అనేది చాలా కేర్ తీసుకుంటుంది. క్లాసెస్ కూడా 1 అవర్ క్లాస్ అయినా వీళ్ళకి పర్ఫెక్ట్ కావాలని 1.5 hour 2 hours కూడా తీసుకుంటుంది క్లాస్ మేడం. కేరింగ్ ఎక్కువ, పిల్లల పైన కేరింగ్ ఎక్కువ ఉంటుంది. చాలా బాగా చెప్తుంది. Thank you.
నమస్కారం అండి. నా పేరు ఉమా. మా పాప పేరు సహస్ర. నాకేంటంటే ప్యూర్ క్లాసికల్ డాన్స్ అంటే ఇంట్రెస్ట్. ఎందుకంటే దానివల్ల మన సంస్కృతి, సాంప్రదాయాలన్నీ తెలుస్తది పిల్లలకి. అందుకని చెప్పి ఇంట్రెస్ట్. యాక్చువల్లీ మా పాపని ఫస్ట్ క్లాస్ నుండే పంపిస్తున్నాను ఈ డాన్స్ క్లాస్‌కి. నేను తర్వాత ఇప్పుడు మేడం దగ్గరికి 1 ఇయర్ అయింది వచ్చి. మేడం చాలా బాగా చెప్తున్నారు. పిల్లల్ని ఎలా చెప్పాలో వాళ్ళకి అర్థమయ్యేలాగా నిదానంగా బాగా ఎక్స్‌ప్లెయిన్ చేస్తున్నారు. మాకు చాలా సంతోషంగా ఉంది.
నమస్కారం అండి. నా పేరు రమాదేవి. నాకు డ్యాన్స్ అంటే ఇష్టము. ఆ అవకాశం నాకు అప్పుడు లేదు కాబట్టి నా ఇష్టాన్ని నా బిడ్డ ద్వారా నెరవేర్చుకుంటున్నాను.
ఇది 100% కరెక్ట్. ఇది
అప్పుడు మా పేరెంట్స్‌కి అంత ఆలోచన లేదు. అంత ఫెసిలిటీస్ లేవు.
అప్పుడు అంత అవకాశాలు లేవు, అంత అవకాశాలు లేవు.
ఏమీ లేవు. లేవు. అదే నా కోరికలు నా బిడ్డలో చూసుకుంటున్నా అంతే. మెయిన్ థింగ్ అది.
తప్పనిసరి 100%. అదే
పిల్లలని ఆ మేకప్‌లో చూడడం కూడా ఇష్టం.
మీరు ఏం చేస్తారు మేడం?
నేను స్టిచ్చింగ్.
స్టిచ్చింగ్. మీరు ఏం చేస్తారు మేడం?
House wife.
నేను ఆర్ట్ అండ్ క్రాఫ్ట్ టీచర్.
మీరు చేస్తారు?
House wife.
అదే మీరు
స్టిచ్చింగ్ చేస్తాను.
షాప్ చూసుకుంటారు.
మామూలు చాలా మంది టైం వేస్ట్ అనుకుంటారు కదా డ్యాన్స్ నేర్చుకోవడం. మీరు మీకెందుకు ఇట్లా అభిప్రాయం కలిగింది?
టైం వేస్ట్ అయితే అస్సలు కాదు సార్. పిల్లలకు ఒక విద్య వస్తుంది, వాళ్ళకి ఫిజికల్గా కూడా ఫిట్నెస్ వస్తుంది. ఫ్యూచర్లో కూడా మాకు ఒక ఆర్ట్ ఉంది అని పెద్దయ్యాక వాళ్ళు చెప్పుకోవడానికి కూడా ఒక అవకాశం ఉంటుంది.
చెప్పుకోవడానికి. వాళ్ళ కాన్ఫిడెన్స్ లెవెల్ కూడా పెరుగుతాయన్నట్టు.
అంటే
స్టేజ్ పెర్ఫార్మన్స్ ఇచ్చినప్పుడు ఎక్కడెక్కడ ఎలా ఉందని బయట వాతావరణం కూడా పిల్లలకి తెలిసి అన్ని అన్ని రకాలుగా పిల్లలు ఎదుగుతారు.
స్టేజ్ ఫియర్ రాదు. స్టేజ్ ఫియర్ అది లేదు.
అది చదువులోనే కాదు ఇలా కూడా ఎదుగుతారన్నట్టు.
గతంలో తల్లులకు ఇప్పుడు తల్లులకు తేడా ఏంటి చెప్పండి.
గతంలో అంటే కొంచెం
అంటే మీరు చూసిన తల్లికును మీకు తేడా ఏంటి?
అప్పటి పరిస్థితుల్లో ఇంత ఫెసిలిటీస్ లేవు.
అప్పటి పరిస్థితులు వేరు.
ఇప్పుడు ఫెసిలిటీస్ ఉన్నాయి కాబట్టి మనం యూటిలైజ్ చేసుకోవాలి.
అప్పటి కోరికలను మనం ఇప్పుడు మన పిల్లల్లో తీర్చుకుంటున్నాం, వాళ్ళల్లో మనల్ని చూసుకుంటున్నాం చూసుకోవడం అంతే. కానీ మేడం మాత్రం చాలా బాగా చూసుకుంటుంది పిల్లల్ని, బాగా చెప్తారు.
పేరెంట్స్కి మీరు ఏం సజెస్ట్ చేస్తారు చెప్పండి? పేరెంట్స్కి ఏం సజెస్ట్ చేస్తారు మీరు?
పేరెంట్స్కి
అంటే పిల్లలకి చదువు ఒకటే కాదు, ఇట్లా ఏదైనా ఒక యాక్టివిటీ ఉండాలి.
మిగతా యాక్టివిటీస్ కూడా ఉండాలి.
ఎందుకంటే ఒక్క చదువులోనే ఉంటే వాళ్ళు సమాజంలో బతకలేరు. ఒక చదువు ఒకటే కాదు, చదువుతో పాటు ఇలా డాన్సే కానీ పెయింటింగే కానీ వాళ్ళకి ఇష్టమైనది ఏదైనా ఒక రంగంలో ఉంటే బాగుంటుందని మా అభిప్రాయం.
రేపటి రోజున ఒకరి పైన ఆధారపడకుండా మాకంటూ ఒకటి ఉండాలి, ఉన్నది అని చెప్పుకోవడానికి.
ఆధారపడకుండా ఉండాలి అని.